ఆహా, అభినందన మందరమాల ఏమున్నా చిరు ఏమంటారు, ముసి ముసి నవ్వులలోన కురిసిన పువ్వుల వాన. అబ్బాబ్బాబ్బా ఏమున్నా మోడీ తాత, వారెవ్వ ఏం లుకింగ్. ఒక్కరి మూతన మూసుకోవాలి, అందరు పనులు ఇరవై మోడీ సార్ తప్ప. ఏమున్నావు ముసి ముసి నవ్వులలోన కురిసిన పూలవాన. ఏం సంతోషం, ఆనందం ఆనందమాయే, మది ఆశల నందనమాయే, మాటలు చాలని వాయే మీ నాన్న నాన్న నాన్న. ఏముందిరా బాబు నా స్వామి రంగా. తెలంగాణ ప్రజల చూపు భాజపా వైపు అంట. ఎవడా చెప్పింది దరువు తప్పినోడు? తెలంగాణ ప్రజల చూపు భాజపా వైపు ఏడగానే పడ్డది మీకు? ఎవరు రాసి ఈనాడు పేపర్? ఈ ఈనాడు పేపర్ మరీ దరువు తప్పిపోయేది, మరీ స్వార్థానికి ఈ సగం మంది జీవితాలను సంఖ నాకిచ్చేది ఈనాడు పేపర్. చూడు ఇలా ఇలా చూడుగా పోయి పోయి ఎవడన్నా బీజేపీ పార్టీ ఉండా ఇలా రఘునందన్ ఏం పార్టీ, ఈ సోయం బాపురావు ఏ పార్టీ, వీళ్ళు ముగ్గురు తప్ప ఈ అరుణక్క ఏ పార్టీ, ఈటల రాజేందర్ ఏ పార్టీ, మన అరవింద్ ఏ పార్టీ, మొత్తం మంది పార్టీలే కదా. చీల్చుడు కూల్చుడు ఏంది సిద్ధాంతము? ఎంత బద్మాషీ పార్టీ ఎగబడరు అంటే బీజేపీలో ఎవడు లేడు, దొంగలను తోడు దొంగలను ఎవడెవడైతే దేశాన్ని ముంచతోడు ఉంటాడో, ఎవడెవడైతే డబ్బులు బాగా సంపాదిస్తారో ఆయన బెదిరించి అదిరించి పార్టీలకు తీసుకోవాలి. ఇలా సిద్ధాంతం ఏందనేది మీకు చెప్తా, ఒకసారి వినండి. ప్రధాని మోదీని సన్మానించిన కేంద్ర కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, భాజపా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు కె లక్ష్మణ్. చిత్రంలో పార్టీ ఎంపీలు అరవింద్, ఈటల రాజేందర్, డికే అరుణ, అరుణ రఘునందన్ రావు, నగేష్, ఈ నగేష్ కూడా ఉన్నారు. వాయప్ప ఏం నవ్వుతారు సార్, ఏం చేసినావు సార్ నువ్వు మహారాష్ట్రలో ఏం చేసినావు? కానీ కాంగ్రెస్ శివసేన అధికారంలో ఉంటే శివసేనను దెబ్బకొట్టి ఏకనాథ్ గారిని తీసుకొచ్చినావు. ఈ ఏకనాథ్ షిండే కాంగ్రెస్లో ఉండే కాంగ్రెస్లో ఉండే మన ఆయన ఆయన ఉన్నాడు కదా, ఆయన పేరు ఏం పేరు, అజిత్ పవార్. ఈ అజిత్ పవార్ గారు కూడా బటవాజి గాడే, ఈ ఏకనాథ్ షిండే కూడా దొంగనే. ఈ దోడు దొంగలను పట్టుకొచ్చి మన పార్టీలు వేసినావు, కాంగ్రెస్ శివసేనను కథం పట్టించినావు. దాని తర్వాత కొన్నేళ్ళు సంసారం కొనసాగించినాం, మళ్ళీ ఎలక్షన్ల వరకు అంటగాగినట్టు నటించినాం.
దాని తర్వాత ఎలక్షన్లకు గెలిచినాక ఫస్ట్ ఏం చేస్తామంటే చీల్చుతాం. ఫస్ట్ ఏం చేస్తుంది బీజేపీ? చీల్చుతుంది, పార్టీలను నిల్వ నిల్వ చీల్చుతుంది. ఈ అజిత్ పవార్ అనే తో తోబతాశిలోని కాంగ్రెస్లోకి వెళ్ళి, ఈ షిండే అనేతోని శివసేనలోకి వెళ్ళి ఇద్దరిని తీసుకొచ్చి భాజపాతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఎప్పుడు లాస్ట్ మూమెంట్లో అదంతా అయిపోయినాక షిండేను ముఖ్యమంత్రి చేసి ఇప్పుడు షిండేకు గోలీమార్, అరే షిండే నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, ఎందుకంటే నువ్వు పెద్ద దొంగవు. వీళ్ళు చెప్తారు నువ్వు భయపడిచ్చినావు, నువ్వు కనుక ఎక్కువ మాట్లాడినావు అనుకో నీకు పని చేస్తాం. సైలెంట్గా ఉండాలంటే షిండే ఏంది, మోడీ సార్ ఎట్లా చెప్తే అట్లా, ముఖ్యమంత్రి కాదు వీడు, ముఖ్యమంత్రి కోసమే అందులోకి పోయాడు. ముఖ్యమంత్రి కోసమే బీజేపీలోకి పోయిన షిండే నేను దోసుకున్న సొమ్మంతా మోడీ గుంజుకుంటాడని చెప్పి భయపడిపోయినోడు ఈ అజిత్ పవార్ అనేతోడు. వీళ్ళిద్దరు పోయి ఏం చేశారంటే బీజేపీతో అటగాగారు. ఇప్పుడు ఏం చేశారు, వీళ్ళకి సీట్లు వచ్చినాయి, కానీ ముఖ్యమంత్రి ఎవరైతున్నారు? బీజేపీ అవుతున్నది. బీజేపీ టార్గెట్ ఏంది? Target success. కాంగ్రెస్ను పడగొట్టినాం, శివసేనను లేకుండా చేసినాం, అందులో ఉన్న మెయిన్ లీడర్ను తీసుకొచ్చి ఇంట్లో కలిపినాం. మా తాన కలిసినాన్ని కొన్ని రోజులు మంచిగున్నాం. దాని తర్వాత ఈ ఏకనాథ్ షిండే అనేతోని అజిత్ పవార్ అనేతోని డమ్మీ చేసి పడేసినాం. మీరు మీరు అనుకోవచ్చు వీళ్ళిద్దరిని వాడు వీడు అంటున్నారంటే, నేను ఏమంటున్నా అంటే నా దృష్టిలో నా దృష్టిలో ప్రజాసేవ చేయనోడు, ప్రజల సొమ్ము తిననోడు లొట్టపీసుగాడే నా దృష్టిలో. మీరేమని అనుకోండి, ప్రజాసేవ చేయకుండా ప్రజల సొమ్ము తిన్నోళ్లను పెద్ద గౌరవించాల్సిన అవసరం లేదు. ఈ ప్రజాస్వామ్యంలో రా రాజ్యాంగాన్ని గౌరవించని ఏ గోషిగాన్ని కూడా నేను లెక్క చేయను. మీకు ఇట్లా వాడు దోసుకున్న వాళ్ళు దొంగలంతా ఉంగరాలు పెట్టుకున్న వాళ్ళంతా మేధావులు అనిపిస్తే మరి ఇక అది మీ కర్మ, నేను దానికి ఏం చెప్పలేను. ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే వీళ్ళ పాటలు చూడండి, ఆనందం ఆనందమాయే మది ఆశల నందనమాయే. ఎవరికి ఎవరు చెప్తుండ్రు? నరేంద్ర మోడీ. అబ్బబ్బబ్బబ్బా ఇక ఉంది చూడు మా అరుణక్క వీళ్ళందరూ వచ్చారు నవ్వుతారు వేసుకోరు, నేను కూడా ఆనందంగా ఉన్నా. నా పనే టార్గెట్, ఎవరినైనా ఖతం చేస్తా. ఏ ప కర్ణాటక కర్ణాటకలో కూడా అట్టే చేసిర్రు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ అధికారంలో ఉంటే ఆ కాంగ్రెస్లోకి వెళ్ళి పదిహేను మంది ఎమ్మెల్యేలు చీల్చారు. చీల్చి బీజేపీని ఎవరిని మన యడ్యూరప్పను ముఖ్యమంత్రి చేసిండు నరేంద్ర మోడీ. దాని తర్వాత రెండోసారి ఎన్నికల్లో కూడా జేడీఎస్తో పొత్తు కలుపుకొని బొక్క బొర్ర పడ్డరు, ఓడిపోయారు. కర్ణాటకలో గోవాలో అట్లే చేసిర్రు. చాలా రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో చీల్చుడు కూల్చుడు. సుమారు ప్రత్యక్షంగా తొమ్మిది రాష్ట్రాల్లో, పరోక్షంగా రెండు రాష్ట్రాల్లో, అంటే పదకొండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలను చీల్చి భయపట్టించి మోసం చేసి దొంగదారిన ఎలాంటి అభివృద్ధి చేయకుండా అధికారంలోకి రావాలని చూస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో ఈ బీజేపీ. ప్రతి పేదవాడు ఇలా పేదలు పెరిగిపోతున్నారు ఇలా పరిపాలనలో, ప్రాజెక్టులు లేవు.
రూపాయికి డాలర్తో పోల్చుకుంటే రూపాయి విలువ పతనం అయిపోతూ ఉంది, అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది, పేదరికం పెరిగిపోతూ ఉంది, ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, ఆకలి చావులు పెరిగిపోతూ ఉన్నాయి, ఇలా గెలుపులు పెరిగిపోతూ ఉన్నాయి, సిగ్గుదప్పిన చిరునవ్వులు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు తెలంగాణలో వస్తుందంటే మీరు తెలంగాణ వైపు చూస్తే మేము దేశం వైపు చూస్తాం అన్నటువంటి సంకేతం నేను ఇస్తా ఉన్నా. బరాబర్ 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 ఇది జరగబోతా ఉంది. మీరు తెలంగాణ వైపు చూసినా మిమ్మల్ని గెలవనీయం. We are here to fight against you because you did not serve, you did not you did not do any justice for our country. You did not solve any unemployment problem. You did not solve any, you did not what is that overcome the poverty. Just you looted the country. మీరు నాశనం చేసి కూర్చున్నారు ఈడ. మీరు వస్తారని నవ్వుతారు ఇక ఆనందం వాయప్ప. ఏమంటారు అది, చిరులొలికించే చిన్ను, ఇలా మీద పాట రాయాలబ్బా. చిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఏమంటారు అది, చీకటి ఎరుగని బాబు కన్నులే వెలగని దీపాలు. ఇగో ఈ చీకటి వెలగని, చీకటి అంటే ఎరగదు వీళ్ళకు. చీకటి ఎరగని బాబు కన్నులే వెలగని దీపాలు. వారవ్వా ఏమున్నారయ్యా, ఏమి సక్సెస్, ఏమి సక్సెస్. <laughs> వాబ్బో, మంచిగా మెయిన్ పేపర్లు వేసింది ఈనాడు పేపర్.